ఈరోజు Tula Rashi Phalithalu. ఈరోజు వీరికి శుక్రుడి యొక్క బలమైనటువంటి గ్రహస్థితి వలన మిత్రయోగం, ధనయోగం, బంధువృద్ధి, వ్యవహార అనుకూలత, వ్యాపారంలో మంచి లాభాలు కలిగి మానసికమైనటువంటి యొక్క ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఈరోజు ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి ఈరోజు అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి ఉంటాయి. మరియు షేర్ మార్కెట్లో, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. ఈరోజు అన్ని రంగాలలో ఉన్నవారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార గోచార స్థితిలో అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి శుభదృష్టి వలన అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు కుజుడు యొక్క గ్రహచార దోషం వలన అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా విచారానికి లోను కాగలరు. కావున ఈ యొక్క గ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.